నిన్న రాత్రి ఒక చూపు లేని అబ్బాయి, అట్లా ముగ్గురిని కలిసాం. ఆ అబ్బాయి పేరు హుస్సేను. ఒక చక్కటి పాట పాడాడు మన భారతదేశ ఔన్నత్యం గురించి. విని ఎంజాయ్ చేయండి. జస్ట్ చూపు లేదంతే, అన్నీ ఉన్నాయి ఆ అబ్బాయి దగ్గర.
ఏం కాదు, పాడ.
పాట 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 పాడు.
ఏదో ఒకటి పాడను, ఏం కాదు కానీ.
పాడనా?
ఆ, పాడు.
దేశభక్తి పాడచ్చన్నా?
ఏ నీ- అరే నీవేది పాడినా సంతోషం.
ఆ, ఏదైనా ఒకటి పాడు. ఏదైనా పాడు.
నేను కూడా పాడుతా నువ్వు పాడిన తర్వాత.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
ఎంత బాగుంది పాడు, ఇంకా పాడు పాడు పాడు.
ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం, తూర్పు దిశ పొంగి పొరలె గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
ఆహా.
ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్న గర్భ పేరు కన్న భారతదేశం, ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమకు తీరం, నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
భారత ఖండం. చిన్నప్పుడు శిశు మందిర్లో చదువుకున్నప్పుడు ఈ పాట నువ్వు పాడు పాడు.
కోగిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగుపాడు సాంస్కృతి గీతం, గుండె గుండె కలుసుకుంట సమర స్వభావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు వెలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
మన భారత్ మాతాకి జై.
Thank you అన్న.
ఏం పాడినవయ్యా అసలు. నీకు వచ్చింది తెలుసా హుస్సేన్, చిన్న ఉన్నప్పుడు శిశు మందిర్లో చదివినా, శిశు మందిర్లో ఈ పాట నేను పాడితే నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అన్న అవునన్న. అవునా, మేము కూడా అన్నీ అంటాను, నేను కూడా అంతే అన్న.
ఆ,
ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో ఉన్నప్పుడు స్పెషల్ ఇక్కడ మామూలుగా పార్టిసిపేట్ చేస్తారు కదా డిస్టిక్ వైజ్గా, అట్లా నాకు నాకు కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అన్న, సర్టిఫికెట్లు ఇచ్చారు.
అవును అవును అవును. ఉమ్.